కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను Kishore Kumar. నా వీడియోలు మీరు ఎక్కడా వెతుక్కోకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ చేయొద్దు, ఎలాంటి కాల్స్ కూడా స్వీకరించబడవు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. మీకు కరివేపాకు తెలుసు కదా, కరివేపాకును రాజకీయాల్లో కూడా వాడతారన్నమాట, కూరల్లోనే కాదు. అంటే ఎవరినైనా సరే ఉపయోగించుకుని పని అయిపోయిన తర్వాత తీసి అలా పక్కన పడేస్తారు అని చెప్పేసి మనం వింటూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళని కరివేపాకుతో పోలుస్తూ ఉంటారన్నమాట. మనం కూరలో కూడా అంతే కరివేపాకు వేసుకుంటాం, ఆ పరిమళం కోసం, ఆ రుచి కోసం, ఆ అరోమా కోసం. కానీ చాలామంది ఫైనల్గా భోంచేసేటప్పుడు మాత్రం ముద్ద కలుపుకునేటప్పుడు ఆ కరివేపాకును తీసి బయటపడేసి మిగతా కూర అంతా తినేస్తారు. సేమ్ టు సేమ్ ఇప్పుడు అలాగే రోజా పరిస్థితి కూడా వైసీపీలో తయారైందట, అవబోతోందట, తొందరలోనే అయి తీరుతుందట. ఈ వార్తలు, ఈ అంశాలు అటు సోషల్ మీడియాలోనూ ఇటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనూ విపరీతంగా చక్కర్లు కొట్టేస్తున్నాయి. ఇది వాస్తవమేనా, నిజమేనా, జరుగుతుందా, జరిగే అవకాశం ఉందా అనేదైతే నేను ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం. అంటే కాబోయే కరివేపాకు రోజా అనేటటువంటి అంశాన్ని విశ్లేషించి విశదీకరించేటటువంటి ప్రయత్నం ఈ వీడియోలో చేయబోతున్నాను. ఇదే అంశాన్ని మరి మీరెలా చూస్తున్నారు, మీకేమనిపిస్తోంది అనేది నా కమెంట్ రూపంలో తెలియజేయండి. ఒక చిన్న ప్రశ్న రూపంలో మీ అభిప్రాయం కోసం ఇస్తున్నాను ఇదే అంశాన్ని. రోజాకి వైసీపీలో చెక్ పడబోతోంది, జగన్ చెక్ పెట్టబోతున్నాడు అనే వార్తల్ని ఎంతవరకు నమ్మొచ్చు? ఆప్షన్ ఏ ఎస్, నిజమే కావచ్చు. ఆప్షన్ బి లేదు, అలాంటి అవకాశమే లేదు, అబద్ధం. ఆప్షన్ సి ఏమో, ఇప్పుడప్పుడే ఏమీ చెప్పలే. ఈ మూడిట్లో మీ అభిప్రాయం ఏదన్నా సరే నాకు కుండ బద్దలు కొట్టినట్టుగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. సరే, రోజా కరివేపాకు ఎందుకు అవుతోంది, కారణాలేంటి, ఇప్పుడు ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసేసుకున్నారు, అసలు ఇలాంటి వార్తలు ఎందుకు వస్తున్నాయా అంటే దానికి కారణం సేమ్ అదే తెలుగుదేశం పార్టీలో కీలకంగా ఉన్నటువంటి గాలి కుటుంబం. ఎస్, గాలి ముద్దు కృష్ణమనాయుడు కుటుంబం. ఆయన కొడుకే గాలి భానుప్రకాష్ తాజాగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రోజా మీద గెలిచి ప్రస్తుతం ఆ నియోజకవర్గ శాసనసభ్యుడిగా కొనసాగుతున్నారు. ఇప్పుడు రివర్స్లో అదే కుటుంబం నుంచి రోజాకు చెక్ పడబోతోందట. దానికి కారణం గాలి జగదీష్.
ఈ గాలి జగదీష్ ఎవరయ్యా అంటే ఇదే గాలి ముద్దు కృష్ణమనాయుడి కొడుకు, గాలి భానుప్రకాష్కి స్వయానా సోదరుడు. రెండు వేల పద్నాలుగులో ఇదే రోజా గాలి ముద్దు కృష్ణమనాయుడి మీద గెలిచి శాసనసభలో అడుగుపెట్టింది. ఆ తర్వాత కొన్నాళ్ళకే, కొన్ని సంవత్సరాలకే గాలి ముద్దు కృష్ణమనాయుడు చనిపోవడం జరిగింది అనారోగ్య కారణాల రీత్యా. అప్పుడు గాలి ముద్దు కృష్ణమనాయుడు రాజకీయ వారసత్వం మీద కూడా అప్పుడు కొంత గొడవ జరిగింది. అంతర్గతంగా వాళ్ళ కుటుంబంలోనే ఒక వర్గపోరు అయితే తయారైంది. సో ఫైనల్గా గాలి భానుప్రకాష్ వైపే తెలుగుదేశం పార్టీ అధిష్టానం మొగ్గు చూపింది. ఆయనకే ఆ నియోజకవర్గ బాధ్యతలు అప్పగించింది. ఆయన్నే శాసనసభ్యుడిగా ఎంపిక చేసేందుకు రెండు వేల పంతొమ్మిదిలో కూడా టికెట్ ఇచ్చింది. దురదృష్టవశాత్తు ఆ ఎన్నికల్లో గాలి భానుప్రకాష్ ఓడిపోయాడు. రోజా మరొక్కసారి గెలిచి ఈసారి ఏకంగా మంత్రి అయింది. ఈ నేపథ్యంలోనే అన్నదమ్ముల మధ్య మళ్లీ వర్గపోరు, కుటుంబంలో మళ్లీ వర్గపోరు. నీకు బాధ్యతలు అప్పగించారు, నువ్వు సక్సెస్ఫుల్గా ఎన్నికలు చేయలేకపోయావు, నాకు అవకాశం ఇచ్చుంటే నేను గెలిచి చూపించేవాడిని అని చెప్పేసి వాళ్ళ మధ్య ఒక తకరారు అయితే వచ్చింది. అప్పటి నుంచే విడికుంపట్లాగా అన్న ఒక పక్క, తమ్ముడు ఒక పక్క అన్నట్టుగా పరిస్థితులు మారిపోయాయి. ఆ తరుణంలోనే మళ్ళీ గాలి భానుప్రకాష్ మీదే నమ్మకం పెట్టుకొని, లేదు అప్పుడేదో జరిగిపోయింది, ఈసారి ఖచ్చితంగా గాలి భానుప్రకాష్ కొడతాడని చెప్పేసి మరొక్కసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా తెలుగుదేశం అధిష్టానం గాలి భానుప్రకాష్కి నగర నియోజకవర్గ బాధ్యతలు అప్పగించి టికెట్ ఇచ్చింది. ఈసారి ఆ సునామీలో వేవులో గాలి భానుప్రకాష్ కూడా మంచి మెజారిటీతో గెలుపొంది శాసనసభలో అడుగుపెట్టాడు. మరి గాలి జగదీష్ మాత్రం నా పరిస్థితి ఏంటి, నా భవిష్యత్తు ఏంటని చెప్పేసి డైలమాలో పడిపోయాడు. ఈ డైలమాలో ఉండగానే ఆయన చూపు వైసీపీ మీద, వైసీపీ చూపు ఆయన మీద రెండు ఒకేసారి పట్టడం జరిగిపోయిందట. అంటే ఆయన వైసీపీలోకి వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన చేసుకోవటం, వైసీపీ కూడా ఈయన వస్తే బాగుంటుందని చెప్పేసి ద్వారాలు తెరిచి మరి రా అని చెప్పేసి ఆహ్వానించడం రెండు ఎట్ ఏ టైం జరిగిపోయాయట. మరి రోజా పరిస్థితి ఏంటి? ఇప్పుడు అక్కడ మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి, పైగా నియోజకవర్గ ఇన్ఛార్జు, ఇన్ని హోదాల్లో ఉన్న రోజా పరిస్థితి ఏంటి? పైగా ఎవరి మీదైతే, ఏ కుటుంబం మీదైతే తాను గెలిచి మొట్టమొదటిసారిగా శాసనసభలో అడుగుపెట్టిందో అలాంటి కుటుంబంలో ఒక కీలక వ్యక్తిని తీసుకొచ్చేస్తున్నారు అంటే రోజాకి డౌట్ మొదలైంది. ఆ డౌట్ నిజమే అన్నట్టుగా ఈరోజో రేపో గాలి జగదీష్ కూడా వైసీపీలో చేరబోతున్నాడట జగన్మోహన్ రెడ్డి సమక్షంలోనే. అంటే ఇక్కడే మనకు అన్ని డాట్స్ కలిసిపోయి క్లియర్ పిక్చర్ వస్తోంది. రోజాకు పొమ్మనకుండా పొగబెట్టే ప్రయత్నం, ఆవిడ్ని పక్కకు నెట్టేటటువంటి ప్రయత్నం, ఆవిడ్ని పక్కకు తప్పించడానికి వేసేటటువంటి స్కెచ్లో భాగంగానే గాలి జగదీష్ను తీసుకొస్తున్నారనే అంశం అయితే చాలా స్పష్టంగా అర్థమైపోతుంది.
లేదంటే రాష్ట్రంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని చాలా కీలక నేతగా ఉన్నటువంటి రోజాని పక్కకు తప్పించే కుట్రలో భాగం కాకపోతే మరి అక్కడ వాళ్ళ శత్రుపక్షంలో ఉన్నటువంటి, శత్రు శిబిరంలో ఉన్నటువంటి ఆ నేతను తీసుకొచ్చి ఇక్కడ ఎందుకు కూర్చోబెడతారు? Point number one. Point number two, అసలు ఈ చేరిక అనేది రోజా కూడా తెలియదట, రోజా కూడా ప్రస్తుతాని వరకు ఇప్పటి వరకు సమాచారం అయితే లేదట. ఇంతకన్నా సిగ్గుచేటు, ఇంతకన్నా దారుణం, ఇంతకన్నా దుర్మార్గకరమైనటువంటి అంశం ఏమన్నా ఉంటాయా? ఇది వార్తాపత్రికలు వచ్చినటువంటి ఒక కథనాలే. రోజా కూడా గాలి జగదీష్ వస్తున్న విషయం తెలియదట, చెప్పలేదట, సమాచారం కూడా లేదట. అంటే ఏంటి? ఆ నీకు చెప్పేది ఏముందిలే, నీకు కూడా చెప్పి చేయాలా అనేటటువంటి తెంపరితనమే కదా. అబ్బా, రోజానే పక్కన పెట్టడానికి మనం జగదీష్ని తీసుకొస్తుంటే రోజాకు చెప్పి పర్మిషన్ తీసుకొని మీరేమంటారు, రమ్మంటారా వద్దంటారా అని చెప్పేసి per no objection certificate N O C తీసుకుని మరి తీసుకొస్తామా? ఒక్క రోజాకు చెప్పక్కర్లేదు, తీసుకొచ్చేయండి అనే యాటిట్యూడ్ కాకపోతే మరి జగదీష్ని ఎందుకు తీసుకొస్తారు? అర్థమైపోవట్లా? ఎస్. సరే, రోజాని ఎందుకు తప్పిస్తున్నారు అంటే ఇది మిలియన్ డాలర్ల ప్రశ్న ఏమి కాదు. చాలా చాలా క్లియర్గా అనేక అంశాలు అయితే మనకు తెలియవస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోయిన తర్వాత ఏ నేత ఇంటర్వ్యూ చూసినా, ఎవరు మాట్లాడినా సరే, కొంతమంది అయితే బాహాటంగా చెప్పారు, కొంతమంది అయితే లోపల మాట్లాడుకున్నారు, వాళ్ళ వల్లే ఓడిపోయాం, రోజా, కొడాలి నాని, అంబటి, పేర్ని నాని ఇలాంటి వాళ్ళ వల్ల, ఇలాంటి వాళ్ళు నోరు పారేసుకోవటం వల్ల, వాళ్ళ నోటి పారుదల వల్లే మేమంతా ఓడిపోయాం. అసలు ఆ నోటికి ఇదంటూ లేకుండా ఇష్టం వచ్చినట్టుగా బూతులు మాట్లాడేస్తుంటే ప్రజలు చూస్తూ ఊరుకుంటారా? చాచి లెంపకాయ కొట్టినట్టుగా మమ్మల్ని అందరినీ పక్కన పెట్టేశారు. వాళ్ళే అలా మాట్లాడకపోతే మేము ఓడిపోయే వాళ్ళం కాదని చెప్పేసి ఒక ప్రాపగాండా అయితే నడిచింది. అందుట్లో వాస్తవం కూడా లేకపోలేదు. ఆ నేపథ్యంలోనే వీళ్ళను వదిలించుకునేటటువంటి ప్రయత్నం అని చెప్పేసి అయితే అనుమానం కూడా వస్తుంది. At the same time point number two, ఇది చాలా కీలకం. ఏమో రేపు రోజా జైలు పాలు కావచ్చేమో, అవినీతి ఆరోపణల మీద జైలుకు కూడా పోవచ్చేమో. ఎస్, అనేక అంశాలు కూడా మన కళ్ళ ముందు కదులుతున్నాయి. ఒక్క రిషికొండ అంశం చాలు రోజాను లోపల పెట్టడానికి, జగన్మోహన్ రెడ్డి పేకకు కూడా తాడు చుట్టడానికి. రిషికొండలో ఏం జరిగింది? పర్యావరణ అనుమతులు లేకుండా పర్యావరణ చట్టాలు తొంగలో దొక్కి, సిఆర్జెడ్ నిబంధనలు తొంగలో దొక్కి నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు, అంటే రాష్ట్ర వ్యాప్తంగా టూరిజం డిపార్ట్మెంట్ డెవలప్మెంట్ కోసం, టూరిజం డిపార్ట్మెంట్ కోసం ఖర్చు పెట్టాల్సిన డబ్బంతా తీసుకొచ్చి ఒక్క రిషికొండ మీదే జగన్మోహన్ రెడ్డి కళలో సంతోషం చూడటం కోసం రోజా శాఖ టూరిజం డిపార్ట్మెంట్ చేసేసింది. ఒక రకంగా రోజానే చేసేశారు. ఎస్, తొమ్మిది ఎకరాలకు అనుమతి తీసుకొని టూరిజం డిపార్ట్మెంట్కి ఎన్నో డబ్బులు ఇప్పటికే సంపాదించి పెట్టినటువంటి హరిత రిసార్ట్ను కూల్చేసి ఆ ప్లేస్లో పెద్ద పెద్ద భవంతులతోటి జగన్మోహన్ రెడ్డి నివాసం కోసం ప్యాలెస్లు కట్టారు.
అరవై ఎకరాల కొండలో కేవలం తొమ్మిది ఎకరాలకు మాత్రం అనుమతులు తీసుకొని ఇరవై ఎకరాలు పూర్తిగా తొలిచేశారు. అసలు ఆ కొండ దేనికి పనికి రాకుండా చేసేసినటువంటి చరిత్ర వీళ్ళది. ఆఖరికి న్యాయస్థానానికి కూడా తప్పుడు సమాచారం ఇచ్చి, న్యాయస్థానాన్ని కూడా తప్పుదో పట్టించి ఎన్జీటీ చేత మొట్టికాయలు తిన్నటువంటి చరిత్ర ఏదైతే ఉందో అది వీళ్ళది. ముఖ్యంగా రోజా చేసినటువంటి శాఖది. ప్రపంచమే అవాక్కైపోయింది. ఇదేంటి, ఒక ముఖ్యమంత్రి కోసం ఇంతటి భవనాలు కట్టుకున్నారా, టూరిజం పేరు చెప్పేసి ఈ రకంగా దుర్మార్గం చేశారా, దానికి రోజుకే లక్షల రూపాయలు వ్యయం అవుతుందట మెయింటెనెన్స్కే, అనేక మంది పనివాళ్ళు. ఇప్పటికీ కొత్త ప్రభుత్వానికి ఎనిమిది తొమ్మిది నెలలు అవుతున్నా సరే అసలు వాటిని ఏం చేయాలో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఏదో ఒక విలాసవంతంగా మహారాజులు పెద్ద పెద్ద వాళ్ళు బతకటానికి తప్ప మిగతా సాధారణ పరిపాలనకు పనికిరాని విధంగా నిర్మాణాలు, స్ట్రక్చర్స్ ఉన్నాయట. మరి నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పైచిలుకు ధనం బూడిద పాలు చేసినందుకు, సిఆర్జెడ్ నిబంధనలు తొంగలో దొక్కినందుకు, న్యాయస్థానాన్ని కూడా తప్పు పట్టించినందుకు, ఇవన్నీ చూస్తుంటే రేపు రోజా మెడకు చుట్టుకోవటం అయితే ఖాయం. కాబట్టే ముందే వదిలించుకునే ప్రయత్నం కావచ్చేమో అనుమానం. దాంతోపాటుగా టూరిజం బస్సుల్లో వచ్చేటటువంటి వాళ్ళకి, టూరిజం డిపార్ట్మెంట్ బస్సుల్లో వచ్చేటటువంటి వాళ్ళకి, తిరుమల వచ్చేటటువంటి వాళ్ళకి కొన్ని టికెట్లు ఇస్తారు తిరుమల శ్రీవారి దర్శనానికి. అలాంటి టికెట్లను కూడా తప్పుదోవ పట్టించి బయటకు అమ్ముకున్నారు, డబ్బులు చేసుకున్నారనేటటువంటి ఆరోపణలు అయితే RK Roja మీద ఉన్నాయి. చాలా పెద్ద ఆరోపణ. తిరుమలకు సంబంధించిన అనేక ఆరోపణలు ఇది కూడా ఒకటి. సో శాఖ మనదే దోచయి అన్నట్టుగా ఆ యాత్రికులు వచ్చినా రాకపోయినా సరే ఆ పేరు మీద టికెట్లు తెంపేసుకొని వాటిని బయట అమ్మేసుకొని డబ్బు చేసుకున్నట్టుగా ఆరోపణలు. అంతేకాదు, తిరుమల శ్రీవారి దర్శనానికి ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళటం, వెళ్ళిన ప్రతిసారి తనతో పాటుగా ఒక యాభై మంది, ఓ నలభై మందో యాభై మందినో తీసుకెళ్ళిపోవటం నిబంధనలకు విరుద్ధంగా. అలా తీసుకెళ్ళినందుకు వాళ్ళ దగ్గర నుంచి సొమ్ములు వసూలు చేసుకొని దాచుకున్నారని చెప్పేసి కూడా రోజా మీద అనేక ఆరోపణలు అయితే ఉన్నాయి. ఇంతేనా, పులివెందుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి బంధువుకు సంబంధించినటువంటి ఒక పులివెందుల క్లబ్ అనేది అయితే ఒకటి ఉంది. కట్టిన తర్వాత అది నడవట్లేదు, నష్టాల పాలవుతుంది అన్న తర్వాత టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా దాన్ని కొనుగోలు చేసి దాన్ని ఒక ఫోర్ స్టార్ హోటల్గా మార్చినటువంటి ప్రయత్నం ఏది పులివెందుల్లో, అది కూడా టూరిజం డెవలప్మెంట్ కోసం అట. పులివెందుల్లో టూరిజం డెవలప్మెంట్ కోసం జగన్మోహన్ రెడ్డి బంధువుకు సంబంధించినటువంటి క్లబ్ను కొనేసి ఫోర్ స్టార్ హోటల్ అట. మరి ఇక ఇంతకు మించిన విచిత్రం అయితే మరొకటి ఉండదు. సో అది కూడా అంటే అస్మదీయులకి తమ వాళ్ళకి డబ్బులు కట్టబెట్టేటటువంటి ప్రయత్నం, లబ్ధి చేకూర్చే ప్రయత్నం ఇదంతా. సో ఇలా ఇలా బోలెడన్న ఆరోపణలు అయితే ఉన్నాయి. ఇందులో ఋషికొండ కానివ్వండి, తిరుమల దర్శన టికెట్లు కానివ్వండి, ఈ అంశాల్లో ఖచ్చితంగా ఇరుక్కునేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి కొన్ని అనుమానాలు కూడా ఉన్నటువంటి నేపథ్యంలో, ఈ ఆరోపణలు బలంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఈరోజు కాకపోయినా రేపైనా సరే మన పార్టీకి ముప్పు అని అనుకున్నారో ఏమో. అందుకనే శత్రు కూటమి, ప్రత్యర్థి కూటమైనటువంటి తెలుగుదేశం కుటుంబం నుంచి ఒక నాయకుడిని, ఏది అసంతృప్తిగా ఉన్నటువంటి నాయకుడిని తీసుకొచ్చి చేర్చుకునే ప్రయత్నం. చేర్చుకోవడం అంటే ఉత్తగా చేర్చుకుంటారా? బాబు రేపు నీకే టికెట్ ఇస్తాం, రేపు నిన్నే ఎమ్మెల్యేగా చేస్తాం అని చెప్పేసి హామీ ఇవ్వబట్టే వస్తారు ఎవరైనా సరే. ఉత్తగా రారు కదా, రోజా కింద ఊడిగం చేయడానికి వస్తారు ఎవరైనా. ఆవిడ గారు ఎమ్మెల్యే అవుతారు, మేము అధికారంలోకి వస్తే నువ్వు మాత్రం మాకు సేవ చేయని చెప్పేసి ఎవరు అనరు కదా, నీకే టికెట్ ఇస్తాం అని హామీతోనే తెచ్చుకుంటారు. లేకపోతే రోజా కూడా తెలియకుండా సమాచారం లేకుండా ఎలా తెస్తారు? అర్థం కావట్లా? పక్కా స్కెచ్ అని చెప్పేసి కరివేపాకం చేయబోతున్నారని చెప్పేసి. సో కాబట్టి ఈ అన్ని అంశాలు విన్న తర్వాత, ఇన్ని ఆరోపణలు చూసిన తర్వాత మరి మీకేమనిపిస్తోంది? నిజంగానే రోజాను కరివేపాకు చేస్తారా? మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.